దేవుడు sanatana dharma పేరు తీయకుండా ఒక్క పది రోజులు ఉండరు రాబాయ్ మీరు. అప్పుడు దేవుడి నామస్మరణకున్న శక్తి ఏందో మీకు అర్థమవుతుంది. ఋగ్వేదం ఋగ్వేదంలో చెప్తుంది, మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అని. అక్కడ ఏంటంటే మనస్సు కంటే వేగంగా ప్రయాణించేవాడు, గాలి కంటే వేగంగా ప్రయాణించేవారు అని చెప్పేసి కంపేర్ చేస్తూ ఉంటుంది ఎప్పుడు ఆంజనేయ స్వామిని. అయితే అక్కడ గాలి కంటే మనస్సు చాలా వేగంగా ప్రయాణిస్తుంది అని ఉద్దేశం. అంటే గాలి కంటే కూడా మనస్సుకు ప్రయాణించే శక్తి ఉంది అని మనం అనుకుంటా ఉంటాం. మనస్సుకు ప్రయాణించే శక్తి అంటే ఇక్కడ కూర్చొని మనం ఎక్కడో ఆలోచిస్తే అక్కడికి వెళ్ళిపోవడం కాదు. నిజంగానే మన మనసు ద్వారా మన ఋషులు చాలా చాలా ప్రయాణం చేస్తారు. ఇంకోటి కఠోపనిషత్తులు అంటారు, ఆత్మానాం రథినాం విద్ధి శరీరం రథమేవతు. మన శరీరాన్ని నడిపించేది మనస్సు అని. మనస్సు అనేది మన ఆత్మకి ఇంకా మానవ శరీరానికి మధ్యవర్తిగా ఉంటుంది. అలాంటి మనస్సుని మనం ధ్యానం ద్వారా లేదా యోగాభ్యాసాల ద్వారా నియంత్రణలో పెట్టినప్పుడు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. దాన్నే మనం చిత్తశుద్ధి లేదా కాన్షియస్ అవేర్నెస్ అంటాం.